అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయలు అంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి ఇప్పటికే మనకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినా కానీ ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే మనకు వాయిదా వేస్తూ వస్తుంది ఈ పథకాన్ని. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, బడ్జెట్ కూడా ఉంది. మరి ఈ బడ్జెట్ సమావేశాలు అలాగే అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి నిధులు కేటాయించి ఆ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నాడు. మరి ఈ ప్ర ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. అంటే కేవలం ఈ మహిళలకు మాత్రమే అర్హత ఉంటుందని, ఈ మహిళలు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక ప్రకటన అయితే వచ్చింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అంటే గత రూల్స్ ప్రకారం కాకుండా ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చి దాని ప్రకారం ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏ అప్డేట్స్ మనం చేసుకోవాల్సి ఉంటుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేస్తే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోండి. మరి ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి ఈ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ ఇబ్బంది పరిస్థితి అయితే వచ్చింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వాయిదాలు పడుతూనే వస్తుంది ఈ పథకం. ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేసినా కానీ గతంలో కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ కొన్ని రూల్స్ను మార్చారు. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆ రూల్స్ను మార్చి ఇక్కడ అందరికీ కూడా ఈ పథకం వర్తించాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ముందుగా చూసుకుంటే అప్పుడు చాలామందికి రేషన్ కార్డులు లేవు, ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కూడా ఇవ్వలేదు. ఆ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తే మరికొన్ని లక్షల మంది మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు, ఆర్థికంగా వారికి భరోసా లభిస్తుందని చెప్పే ఉద్దేశంతో అప్పుడు వాయిదా వేయడం జరిగింది. తర్వాత మనకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. దాదాపు పది నుంచి పదిహేను లక్షల వరకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం పంపిణీ చేసింది. దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మహిళలకు మరింత మేలు జరిగిందనమాట. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్న, అంటే గత సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంది. కానీ మళ్ళీ అక్కడ ఏమైందంటే మనకు ఈ పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే, అది కూడా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఇవ్వాలని చెప్పి గతంలో మనకు ప్రభుత్వం అయితే నిర్దేశించింది. కానీ మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని ఈ పథకాన్ని అన్ని కులాల మహిళలకు కూడా అందజేయాలి, అన్ని కులాల మహిళలు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు దీనిని మార్చడం జరిగింది. మళ్ళీ కూడా కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఆ రూల్స్ ప్రకారమే ఇప్పుడు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయన్నమాట. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం చెప్తున్నటువంటి నిర్ణయం ప్రకారం చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాల మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే మీ రేషన్ కార్డులో మీరు అమ్మ కూతురు ఇద్దరు ఉన్నారనుకోండి, మీ ఇద్దరికి డబ్బులు వస్తాయన్నమాట. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మీ కూతురు కనుక ఉంటే ఆమెకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు వస్తాయన్నమాట. ఒకే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఈ పథకానికి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలని చెప్పి ప్రభుత్వం తాజాగా నిర్ణయించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవి ప్రాథమికంగా మీరు అప్లికేషన్ వేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్. ఈ మూడు ప్రూఫ్స్ను మీరు కనుక సిద్ధంగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి కనుక అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధం అవ్వండి. దరఖాస్తు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిర్ణయం ప్రకారం ఇక్కడ మరికొన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అయితే యాడ్ చేసి ఈ రూల్స్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను అయితే ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. అంటే ఈ ఫిబ్రవరిలో మనకు కేబినెట్ అంటే ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. మరి నిన్న కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది. కేబినెట్ మీటింగ్లో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అలాగే బడ్జెట్ కూడా ఉంది. మరి బడ్జెట్ కేటాయించి ఈ పథకానికి దాన్ని ఆర్థిక శాఖకు పంపించి ఇక అసెంబ్లీలో ఆమోదం చేసుకుని ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలను అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారందరూ కూడా రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, bank ఖాతా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీని పూర్తి చేయడం మర్చిపోవద్దు. రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉంటేనే మీరు పూర్తిగా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయానికి కానీ రేషన్ దుకాణానికి కానీ వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా అనేది తెలుసుకోండి. అలాగే ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేసుకోండి, బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకుండా ఉంటే వెంటనే కూడా ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. మరి ఆధార్కు సంబంధించి ఈ యొక్క ఏదైతే మనం చెప్పినట్లుగా అప్డేట్ కానీ అలాగే ఫోన్ నెంబర్ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా ఇవి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఉండదో అప్పుడు మనకి ఈ పథకాల ద్వారా డబ్బులు అనేటివి రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఏదైతే మీరు బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నది ఏ బ్యాంక్ అయినా అవనివ్వండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, ప్రభుత్వ పథకాల డబ్బులు మీ అకౌంట్లోకి పడుతున్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా పూర్తి స్థాయిలో మీ అకౌంట్లోకి అందరికంటే ముందుగానే ఇక్కడ డబ్బులు వచ్చేస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి దీంతో పాటుగా కొన్ని అనర్హతలను కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మనకు అనర్హతలు ఈ అనర్హతలు కనుక కలిగి ఉంటే వారికి పద్దెనిమిది వేల రూపాయల పథకం అనేది రాదని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా ఆరు దశల వెరిఫికేషన్ ప్రభుత్వం అయితే పరిగణలోకి తీసుకుంటుంది. మరి ఆరు రకాల వెరిఫికేషన్ వల్ల ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మహిళలను తొలగించడానికి అవకాశం ఉంది. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు ఎవరికైనా వస్తూ ఉన్నా, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా, లేదా మనకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నా, పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉన్నా, మెట్టా మాగాని కలిపి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం మరొకసారి గుర్తు చేసింది. మరి ఈ ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా మహిళలు రెడీగా ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించిన డబ్బులను ఈ ఫిబ్రవరి నెలలో ప్రభుత్వం అయితే మహిళల ఖాతాల్లోకి ఖచ్చితంగా జమ చేయబోతుందని చెప్పి సమాచారం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలను తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండండి, ఎవరు కూడా మిస్ అవ్వకుండా. ఎప్పుడైతే మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటారో అప్పుడు మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రాబోతున్నాయి ఈ ఫిబ్రవరి నెలలో. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.